ఈ జన్మలో మరియు నా అన్ని జన్మలలో నేను పొందిన ప్రతి దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే నాకు లభించని, నాకు హానికరమైనవి, నాకు అత్యంత ప్రమాదకరమైన వాటికి ఎంతో ఎంతో కృతజ్ఞతలను కలిగి ఉన్నాను. మనం ఆత్మలము. కొన్ని సందర్భాలలో భగవంతుడు మనకి ఏదైనా ఇవ్వకపోతే అది మనకు మంచిది కాదేమో అనే విషయాన్ని మనం అర్థం చేసుకోలేక రాలేదని అజ్ఞానంతో బాధపడుతున్నాం. భగవంతుడు నాకు రాకున్నా అడ్డుకున్న వందలాది విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా నాకు హాని కలిగించేవి. అందువలన భగవంతుడు వాటిని ఆపి నన్ను రక్షణ కల్పించి నన్ను కాపాడినందుకు భగవంతునికి కృతజ్ఞతలు. నాకు తెలియకుండానే నా దగ్గరికి రాకుండా నీవు అడ్డుకున్న ప్రతి ఒక్క విషయానికి కృతజ్ఞతలు. భగవంతుడా, నీవు అడ్డుకున్న ప్రతి ఒక్క ప్రమాదానికి కృతజ్ఞతలు. నీవు తొలగించిన ప్రతి ఒక్క అడ్డంకికి, అవరోధానికి కృతజ్ఞతలు. నేను పడిపోవడాన్ని, గాయపడటాన్ని, నొప్పిని అనుభవించడాన్ని నీవు అడ్డుకున్న ప్రతి సందర్భానికి కృతజ్ఞతలు. నేను అనుభవించకుండా అడ్డుకున్న ప్రతి నష్టానికి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.